హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ టు ఆల్. నేను మీ గణపతి, Weather News For Andhra. So మనమైతే జస్ట్ కొద్ది బిజీగా ఉండడం వల్ల మనమైతే వీడియో చేయలేకపోయాం. సో అయినప్పటికీ కూడా వాట్సాప్లో మనకైతే తెలిసినటువంటి సోదరులందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో అయితే ఈరోజు మనం చెప్పుకున్నాం ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో కూడా, మనకి 20 నుంచి మళ్ళీ 21, 22 నుంచి మళ్ళీ వర్షాలు అయితే స్టార్ట్ అవుతాయని చెప్పేసి చెప్పడం జరిగింది. ఒక 3 డేస్ గ్యాప్ ఉంటుంది, 17, 18, 19 టు నెక్స్ట్ మనకి 20 నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతుందని చెప్పడం జరిగింది. సో అది ఏ విధంగా ఎంత మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం ఉందో కూడా చెప్పాం. అయితే ప్రజెంట్ ఆ విధంగానే పడుతుంది. సో ఈ నైట్కి ఇంకా ఎంత ఎంత మొత్తంలో ఎక్కడెక్కడ వర్షం పడే అవకాశం ఉంది, సో రేపటి నుంచి ఏ విధంగా మారబోతుంది వెదర్ అనే విషయాన్ని ఒకసారి చూద్దాం. సో ప్రజెంట్ చూసుకుంటే మనకి మధ్యాహ్నం నుంచి కూడా మనకి అప్ టు 1 గంట వరకు మనకి ఎంటైర్ ఆంధ్రాలో ఎక్కువ మొత్తంలో ఎండలు ఎక్కడం జరిగింది. సో తదుపరి మనకి రెయిన్స్ అనేవి అయితే స్టార్ట్ అయ్యాయి. సో ఎక్కువ మొత్తంలో మనకి ఈరోజు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలో మనకు తేలికపాటి నుంచి మోస్తరు వర్షం కురవడం జరిగింది. కొన్ని చోట్ల భారీ వర్షం కూడా పడిందని చెప్పేసి చూడొచ్చు. ఇక విజయవాడ, ఏలూరు, నరసరావుపేట, మచిలీపట్నం, చీరాల, ఒంగోలు, అదేవిధంగా మనకి దర్శి, అదేవిధంగా మనకి మార్కాపూర్, ఇవన్నీ కూడా ఆత్మకూరు, నంద్యాల, కర్నూలు, అదోని, ఇవన్నీ కూడా మనకి ఎక్కువ మొత్తంలో వర్షాలు ఇంకా కురిసే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి ఇక్కడ చూడొచ్చు. ఇంక ఈరోజు నైట్కి కూడా మనకి ఇంకా ఎక్కువ మొత్తంలో వర్షాలు అయితే మనకి ఎంటైర్ ఏలూరు, విజయవాడ, చీరాల, నరసరావుపేట, చిలకలూరుపేట ఇవన్నీ కూడా మనకి ఎక్కువ మొత్తంలో అద్దంకి ఇవన్నీ కూడా మనకి ఎక్కువ మొత్తంలో వర్షం ఈ నైట్కి కురిసే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా మనకి మార్కాపూర్, దర్శి అలా ఉత్తర రాయలసీమ మొత్తం కూడా మనకి ఈరోజు నైట్కి కూడా వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక దక్షిణ రాయలసీమ జిల్లాల్లో మనకైతే తేలికపాటి వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే ఉంటుంది. ఏదైనప్పటికీ కూడా ఈరోజు ఎక్కువ మొత్తంలో వర్షాలు అయితే ఎంటైర్ ఉత్తరాంధ్ర, అదేవిధంగా రాయలసీమ జిల్లాల్లో ఉన్నాయి. అదేవిధంగా ఇంకా దక్షిణ కోస్తాకు వస్తే తేలికపాటి వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చూడొచ్చు. ఏదైనప్పటికీ కూడా ఈ రోజు నుంచి వర్షాలు అయితే మళ్ళీ స్టార్ట్ అవ్వడం జరిగింది. అయితే మనకి ఇంకో లో ప్రెషర్ సిస్టమ్ కూడా ఏర్పడబోతుంది. దాంతో ఎంత మొత్తంలో ఎక్కడెక్కడ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి మనం అయితే చూద్దాం. సో ఫర్దర్ వీడియోలో దాని గురించి అయితే ఎక్కువ మొత్తంలో చెప్పే అవకాశం అయితే ఉంటుంది. సో ఉన్నటువంటి వాతావరణ సమాచారం ఇదండి. సో రేపటి నుంచి ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you to all. మీ గణపతి, సదా మీ సేవలో, Weather News For Andhra.